Hi guys, welcome to my video. ఈ వీడియోలో క్రెడిట్ కార్డు నుంచి కొన్ని ట్రాన్సాక్షన్స్ చేస్తే ట్యాక్సులు తప్పవు అని అంటారు. వాటిని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e-shopping application is one of the online shopping app now available on Play Store and App Store. ఓకేనా ఫ్రెండ్స్, ఇకపోతే మనం వీడియోలోకి వెళ్దాం. కొన్ని ట్రాన్సాక్షన్స్ చేస్తే మనకు ట్యాక్స్లు తప్పవు అని అంటున్నారు. అంటే క్రెడిట్ కార్డు ద్వారా ట్రాన్సాక్షన్స్ చేస్తే మనకు ట్యాక్స్లు తప్పవు అని అంటున్నారు. అవి ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదాయపు పన్ను అధికారుల నుంచి ఇటీవలి ఆ కాలంలో ప్రజలకు అనేక కారణాల వల్ల నోటీసులు వస్తూ ఉన్నాయి. కొందరికి వారు ఫైల్ చేసిన ట్యాక్స్ రిటర్న్స్ వల్ల నోటీసులు వస్తూ ఉండగా, మరికొందరికి మాత్రం క్రెడిట్ కార్డులో చేస్తున్న కొన్ని ట్రాన్సాక్షన్ల కారణంగా మారుతూ ఉన్నాయి. దేశంలో బ్యాంకింగ్ సంస్థలతో పాటు అనేక ఇతర సంస్థలు క్రెడిట్ కార్డులను ప్రజలకు విస్తృతంగా జారీ చేస్తున్న వేళ వీటికి సంబంధించిన నిబంధనలు తెలియని కొందరు మాత్రం చిక్కుల్లో పడుతూ ఉన్నారు. IT అధికారులు ప్రజలకు సంబంధించిన వివిధ ట్రాన్సాక్షన్లపై ఓ కన్నేసి ఉంచుతున్నందుకన నోటీసులు వస్తూ ఉన్నాయి. ముందుగా పెద్ద మొత్తంలో డిపాజిట్లు లేదా విత్డ్రా గురించి IT అధికారుల కన్ను ఉంటుంది. సేవింగ్స్ ఖాతాలో పది లక్షలు, కరెంట్ ఖాతాలో యాభై లక్షల వరకు ట్రేడ్ చేసే ట్రాన్సాక్షన్స్లపై పన్ను అధికారుల పరిశీలన ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ముప్పై లక్షలకు పైబడి ఉన్న చేసే ట్రాన్సాక్షన్స్లపై పన్ను అధికారులు పరిగణలోకి తీసుకుంటూ ఉన్నారు. ఇక పెట్టుబడులపై కూడా పన్ను నోటీసులు వచ్చే అవకాశము ఉంది. మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్, బ్యాంక్స్ వంటి సాధనాల్లో పది లక్షల కంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టినప్పుడు వాటికి సంబంధించిన ఆదాయ వనరుల గురించి సరిపోల్చి చూస్తూ ఉన్నారు. అయితే ఎక్కువ పెట్టుబడులు ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా నోటీసులు రావాలని లేదు. కానీ సదరు వ్యక్తి ఫైల్ చేసిన ఐటీఆర్ ఆదాయానికి వారి పెట్టుబడులకు చారిత్రకంగా సరిపోల్చి చూస్తూ ఉన్నారు. వీటికి సంబంధించిన అధికారిక రాబడుల వివరాలను ఇన్వెస్టర్స్ IT అధికారులు అడిగితే ప్రూఫ్స్ అందించాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి బ్యాంకు ఖాతాలోని ట్రాన్సాక్షన్స్, అతను ఫైల్ చేసిన ఐటీఆర్ ఫైల్లోని వివరాలు పరిశీలించినప్పుడు వ్యత్యాసాలను గుర్తిస్తే పన్ను అధికారులు వాటిపై వివరణ అడుగుతూ మీకు నోటీసులు పంపిస్తారు. ఖాతాదారులు అసలు పది లక్షల కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్లు నిర్వహిస్తే వాటికి సంబంధించిన వివరాలు వెంటనే తమకు అందించాలని Central Board of Direct Taxes దేశంలోని అన్ని బ్యాంకులకు, కోఆపరేటివ్ బ్యాంకులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి వ్యక్తులు ఈ వివరాలను దాచడానికి ప్రయత్నించినప్పుడు అవి పన్ను అధికారులు తెలిసిపోతాయని గుర్తుంచుకోండి. బిల్లింగ్ సైకిల్లో క్రెడిట్ కార్డు వినియోగదారులు లక్ష లేదా అంతకంటే ఎక్కువ నగదు చెల్లింపులు చేసేదే వాటి వివరాలను ఐటీఆర్ సమయాల్లో తప్పనిసరిగా బహిర్గతం చేయాలి. ఒక పూర్తి ఆర్థిక సంవత్సరంలో పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలో క్రెడిట్ కార్డు చెల్లింపులు చేసినప్పుడు వాటిపై పన్ను అధికారుల దృష్టి ఉంటుంది. సో డెబిట్, క్రెడిట్ కార్డులపై వాటి వివరాలను పన్ను ఫైలింగ్ సమయంలో వ్యక్తులు తప్పనిసరిగా వెల్లడించాల్సి ఉంటుంది. ఇంతవరకు మన వీడియోని చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.